నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని వెస్ట్ స్కూల్ను మోడల్ స్కూల్లో విలీనం చేయనున్నట్లు అధికారులు ప్రకటించడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వారు స్కూల్ ఎదుట ధర్నా నిర్వహించారు. తల్లిదండ్రులు మాట్లాడుతూ విలీనంతో విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం పడుతుందని, ఇప్పటి వరకు చదువుతున్న పరిసరాలు మారిపోవడం వల్ల పిల్లలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. వారు అధికారులను తమ నిర్ణయాన్ని పునః సమీక్షించాలని డిమాండ్ చేశారు. ఇదే విషయంలో సంబంధిత అధికారులు స్పందించాల్సి ఉంది. విలీన ప్రక్రియ కొనసాగుతుందా లేక తల్లిదండ్రుల అభ్యర్థనపై పునర్విచారణ జరుగుతుందా అన్నది చూడాల్సింది.
విలీనం చెయ్యొద్దు, చెయ్యొద్దు, విలీనం చెయ్యొద్దు, చెయ్యొద్దు, విలీనం చెయ్యొద్దు, చెయ్యొద్దు. కలువాయి గ్రామంలో ఉన్నటువంటి సీతారాంపల్లి రోడ్లో ఉన్న వెస్ట్ స్కూల్ని హయ్యర్ ఎడ్యుకేషన్ పర్పస్ మీద మూడు, నాలుగు, ఐదు తరగతుల్ని వేరే స్కూల్లో విలీనం చేయడం అత్యంత బాధాకరమైన విషయం. మా పిల్లల్ని కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి బస్టాండ్ సెంటర్లో ఉన్న స్కూల్కి పంపించాలని కోరుకుంటున్నారు అధికారులందరూ. ఈ కార్యక్రమాన్ని విరమించుకోవాలని మరీ మరీ కోరుతున్నాం. మన రోడ్డు ఎన్హెచ్ ఫైవ్ సిక్స్ ఫైవ్కి అనుసంధానం చేయడం వలన హెవీ వెహికల్స్ ఎప్పుడూ తిరుగుతూనే ఉన్నాయి. దయచేసి మీరు విలీనం చేసే అంశాన్ని మానుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ రోడ్లో పిల్లలు చాలామంది చిన్నపిల్లలు చూడండి, కావాలి అంటే వీళ్ళందరినీ మేము పంపించాలి అంటే మాకు చాలా భయం, హెవీ వెహికల్స్ తిరుగుతున్నందువలన. కాబట్టి అధికారులు ఇంకొకసారి పునరాలోచన చేసి ఈ విలీన అంశాన్ని మానుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. మా స్కూల్ మాకే కావాలి, కావాలి.